6th one Adilabad జిల్లాలోని జైనత్ మండలంలో పెన్గంగా గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశామని మాట్లాడారు. మహిళా ఖైదీల మానసిక స్థితి నేపథ్యంలో మానసిక వైద్యులతో అవగాహన కల్పిస్తామని తెలిపారు. ఇంద్రవెల్లి, కేస్లాపూర్ పాఠశాలతో పాటు ఇతర పాఠశాలల్లో సమస్యలు గుర్తించామని, సాధ్యమైనంత త్వరగా వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఉపాధ్యాయులకు, సిబ్బందికి పలు సూచనలు చేశామని పేర్కొన్నారు. మహిళలకు పౌష్టికాహారం చాలా అవసరం ఉందని, దాన్ని సక్రమంగా అందించేలాగా చూడాలని సంబంధిత అధికారులకు ఆదేశించినట్లుగా చెప్పారు. మారుమూల ప్రాంతాల్లో జీవనం సాగించేలాగా వారు పనిచేసే చోట వేధింపులకు గురైతే ఫిర్యాదు చేయవచ్చన్నారు. మహిళా భద్రతకు తొలి ప్రాధాన్యతే మహిళా కమిషన్ ముందున్న లక్ష్యమన్నారు. ఈ సమావేశంలో పలు శాఖల ఉద్యోగులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మీరు ఏదన్నా అడుగుతారా? జస్ట్ నేను నార్మల్గా చెప్పేస్తే సరిపోతుందా? అది ఆఫ్ చేసేసేమని ఫ్యాన్లు.
3 గ్రాములు 2 గ్రాములు ఉన్నటువంటి పరిస్థితులు అటువంటి వాళ్ళకు.
అందరికీ నమస్కారం. 3 రోజులుగా ఆదిలాబాద్ జిల్లాలో ఉమెన్ కమిషన్ తరఫున అందరము విజిట్ చేయడం జరిగింది. చాలా రకాల యాక్టివిటీస్ని కూడా తీసుకోవడం జరిగింది. మొదటి రోజు మహిళా జైలు ఏదైతే ఉందో అక్కడ వెళ్ళి ఆ ఖైదీలను పరామర్శించడం జరిగింది, మాట్లాడడం జరిగింది, అంటే వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవడం జరిగింది. కాకపోతే ఒక చిన్న మాట, యాజ్ ఎ కమిషన్ చైర్పర్సన్, ఆ క్రైమ్ చేస్తున్నప్పుడు ఆ క్రైమ్ గురించి, ఆ క్రైమ్ చేసిన తర్వాత వచ్చేటువంటి పర్యవసనాల గురించి కొంచెం అవేర్నెస్ అనేది తగ్గడం వల్లనే ఇంటీరియర్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ చిన్నదా పెద్దదా క్రైమ్, అసలు మేము చేస్తున్నది క్రైమా అనేటువంటి అవగాహన లోపం కూడా కొంత ఉన్నట్టుగా నా దృష్టికి వచ్చింది. కాబట్టి తప్పకుండా అవేర్నెస్ క్యాంప్స్ని ఇంటీరియర్ ప్లేసెస్లో ఉమెన్ కమిషన్ తరఫున తీసుకుందామనేటువంటి ఆలోచన చేశాము. కేస్లాపూర్లో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల, అసలు మా స్టాఫ్కి కూడా, నా వెంట వస్తున్నటువంటి స్టాఫ్కి కూడా తెలియదు నేను ఎక్కడికి వెళ్తున్నానని. సడన్గా వెళ్ళి అక్కడ సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. ఆశ్రమ పాఠశాలలో ఒక కంప్యూటర్ టీచర్ కావాలన్నారు, అది కూడా తప్పకుండా మేము ఏర్పాటు చేస్తాము. వస్తూ వస్తూ మళ్ళీ ఇంకొక ఆశ్రమ పాఠశాలకు వెళ్ళాము. అన్ని సదుపాయాలు ప్రాపర్గా ఉన్నాయి, కానీ కొద్దిగా అక్కడ మెయింటెనెన్స్ అనేది లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్కు, వార్డెన్కి స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది, ప్రభుత్వం చేస్తున్నటువంటి స్కీమ్స్ని కనుక మీరు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయకపోతే అది ప్రభుత్వాన్ని ఎవరైనా కానీ కంప్లైంట్ చేస్తారు తప్పించి అక్కడ సిబ్బంది కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేటువంటి అంశం దృష్టికి రాదు. కాబట్టి మళ్ళీ ఒక 1 వీక్లో అక్కడికి వస్తాము, ఇలాంటి పరిస్థితి ఉండకూడదు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా వారికి వివరించడం కూడా జరిగింది. న్యూట్రిషియస్ ఫుడ్ అనేది అందడం అనేది చాలా ఇంపార్టెంట్ మహిళలకు. కాబట్టి దాని గురించి కూడా ఆ లోపం లేకుండా ఉండే విధంగా డిడబ్ల్యూఓ నుండి కానీ women and child welfare department నుండి వస్తున్నటువంటి ఆ వస్తువులన్నీ, ఆ ఫుడ్ అంతా ప్రాపర్గా రీచ్ అవుతుందా లేదా పిల్లలకు, గర్భిణీలకు అనేటువంటి విషయాన్ని కూడా గమనించడం జరిగింది. ఓవరాల్గా చెప్పేది ఒకటే, మహిళా కమిషన్ అంటే కేవలం మహిళల ప్రొటెక్షనే కాకుండా మహిళల వెల్ఫేర్ గురించి కానివ్వండి, డెవలప్మెంట్ గురించి కానివ్వండి, అవేర్నెస్ క్యాంప్స్ గురించి కానివ్వండి, ప్రతి దానిపైన శ్రద్ధ వహించి అందరికీ అన్ని స్కీమ్స్ చేరుతున్నాయి, వాళ్ళ ప్రొటెక్షన్ బాధ్యత, సేఫ్టీ బాధ్యత మాది, మేమంటూ ఒకరము వాళ్ళ కోసం ఉన్నాము. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అది డొమెస్టిక్ వైలెన్స్ ఇష్యూస్ కానివ్వండి, లేదంటే స్కూల్స్లలో కాలేజెస్లో చదువుతున్నటువంటి పిల్లలకు ఈవ్ టీజింగ్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఫ్యామిలీ నుండి వస్తున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, అక్కడ చదివిపిస్తున్నటువంటి టీచర్స్ నుండి లేదా కోయెడ్ అయితే ఆ మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో బాయ్స్ వాళ్ళ నుండి ఏదైనా ఇబ్బందులు అవుతున్నా కానీ చెప్పుకోనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఇంట్లో చెప్తే స్కూల్ మాన్పించేస్తారు, స్కూల్లో కాలేజ్లో చెప్తే ప్రిన్సిపల్ అండ్ మిగతా టీచర్స్ ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కాని పరిస్థితులలో మేమున్నాము, మహిళా కమిషన్ మీకోసం ఉంది అనేటువంటి ఒక అవేర్నెస్ని కల్పించడంతో పాటుగా ఒక భరోసాని ఇచ్చే దిశగా మా టోల్ ఫ్రీ నెంబర్స్ అన్నింటినీ ప్రతి స్కూల్కి చిన్న పిల్లల, ఈవెన్ చిన్న పిల్లల ఆశ్రమ పాఠశాలకు వెళ్ళినప్పుడు కూడా మా టోల్ ఫ్రీ నెంబర్స్ వాళ్ళందరితో నోట్ చేయించడం జరిగింది. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఆ నెంబర్కి డయల్ చేస్తే మేము అందుబాటులో ఉంటామన్నటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. నిన్న ఇవన్నీ తిరిగిన తర్వాత వాళ్ళకి వీటి గురించి అవగాహన లేదు అన్న తర్వాత ఒక నిర్ణయం కూడా తీసుకున్నాను నేను. ప్రతి గవర్నమెంట్ హాస్టల్లో, కాలేజ్లో, అంగన్వాడీ సెంటర్లలో తప్పకుండా టోల్ ఫ్రీ నంబర్స్ బోర్డ్స్ పెట్టిస్తాము. పిల్లలకి ఇబ్బంది అయినప్పుడు ఏం చేయాలి అనే ఆలోచన రానప్పుడు ఈ టోల్ ఫ్రీ నంబర్ ఉంది, దీనికి కాల్ చేస్తే మనల్ని ఆదుకోవడానికి కమిషన్ ఉంది అనేటువంటి విషయాన్ని వాళ్ళకు తెలియపరిచి వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకు సపోర్టివ్గా నిలబడతాము. వాళ్ళు ఎదగడానికి ఒక అవకాశం కావాలి, ఆ అవకాశాన్ని తప్పకుండా ఒక మహిళా కమిషన్ కూడా ఒక పాత్ర ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.